హలో, ఒక చిన్న Topic గురించి మీ అందరి ముందు మాట్లాడాలి అని అత్తమ్మని కూర్చోబెట్టాను. యాక్చువల్లీ Athamma కూడా Topic ఏంటో తెలీదు. లాస్ట్ టైం మనము ఆడపడుచుల గురించి, అత్తమామ గురించి ఒక వీడియో చేసినాం కదమ్మా.
హ్మ్.
దాని కింద ఒక అబ్బాయి కామెంట్ చేశాడనమాట. అంటే చాలా రోజులైంది, నాకేమో టైం కుదరట్లేదు ఈ వీడియో గురించి మాట్లాడదామని. వాళ్ళంట ఇద్దరు అన్నదమ్ములంట, అంటే అమ్మ నాన్నకి ఇద్దరే కొడుకులంట.
హ్మ్.
ఇప్పుడు నాకు ఎట్లా ఇద్దరు కొడుకులు, వాళ్ళు కూడా ఇద్దరు కొడుకులంట. ఫస్ట్ వాళ్ళ అన్నకి పెళ్ళైన తర్వాత అమ్మ నాన్న, ఫస్ట్ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అమ్మ నీలానే కష్టపడి పెంచిందంట. పెళ్ళైన తర్వాత వాళ్ళ అన్నకి పెళ్ళైన తర్వాత వాళ్ళ అమ్మ కూడా చనిపోయిందంట.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఆ అబ్బాయి వాళ్ళ అన్నయ్య వదిన అందరు కలిసి వాళ్ళ అమ్మ నాన్న కట్టిన ఇంట్లోనే ఉంటున్నారంటమ్మా. అయితే ఫస్ట్ వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఫోటో ఉండేదట. ఉన్న తర్వాత వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత 11 డేస్ తర్వాత వాళ్ళ అమ్మ ఫోటో వాళ్ళ నాన్న ఫోటో ఎక్కడ ఉండనిస్తలేదంట ఆ అమ్మాయి. వాళ్ళ అమ్మ నాన్న ఫోటో, వాళ్ళ అక్క చెల్లెళ్ళ ఫోటో అన్ని హాల్లో ఉంటున్నాయంట.
హ్మ్.
వాళ్ళ అన్నయ్య కూడా ఏమంటలేడంట, అంటే మళ్ళీ మా భార్య ఏమన్నా ఫీల్ అవుతుందేమో అని. కానీ అక్క, నాకు మా అమ్మ నాన్న ఎంత కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, ఈ ఇంట్లో ఎక్కడ నాకు అమ్మ నాన్న ఫోటో కనిపించట్లేదు అక్క, అది ఎంతవరకు కరెక్ట్? మా వదిన అర్థం చేసుకోవాలి కదా. నేను ఆ Topic అక్కతో వదినతో మాట్లాడొచ్చా లేదా అక్క, నాకు చాలా బాధగా ఉంది, అమ్మ నాన్నకి వాల్యూ లేదా అని ఆ అబ్బాయి పెట్టేసరికి బాధ అనిపించిందమ్మా. అసలు అట్లా చేయడం కరెక్టా?
కాదు గదా! పెట్టాలి గదా! తప్పదు గదా! వాళ్ళు కష్టపడి పెంచి, పెద్ద జేసి కట్టినోళ్ళని ఎలా మర్చిపోతాం?
వాళ్ళ
ఆయనకు గుర్తుండాలి. భర్తకు గుర్తుండాలి. మా అమ్మది ఎందుకు తీసినవు అని. మామయ్య చచ్చిన తర్వాత గూడా నానమ్మది ఉండే ఫోటో. ఈ మధ్యనే తీసినాం గానీ నానమ్మది ఇంకా దేవుడి రూమ్‌లో పెడితే కవిత వాళ్ళ అత్తమ్మంది దేవుడి రూమ్‌లో సచ్చినోళ్ళ ఫోటో పెట్టొద్దంటే ఆమెతోటి లొల్లి గూడా పెట్టుకున్నాడు మామయ్య. మా అమ్మ తర్వాతనే దేవుడు, మా అమ్మే ముందు అని లొల్లి పెట్టుకున్నాడు.
ఇప్పుడు ఆ అబ్బాయి చెప్పిన దాంట్లో
ఇప్పటికుంది ఆ ఫోటో. ఇప్పటికుంది. ఆ అబ్బాయి చెప్పుకోవాలి. అది కాదు మా అమ్మ, మా నాన్నది. ఏంది భార్య అనుకునేదేముంది? వాళ్ళమ్మ నాన్న వాళ్ళు కాదు గదా!
ఇప్పుడు అందులో తప్పేం లేదు. ఆ అమ్మాయి పేరు నాకు తెలీదు. అంటే మీరు కనుక ఈ వీడియో చూసినా లేకపోతే ఈ Topic ఇట్లాంటిదేనని ఇంట్లో జరిగితే నేను ఒప్పుకుంటానండి. మనం వేరే ఇంటి నుండి ఇక్కడికి వస్తాము, మన అమ్మ నాన్నని చూసుకోవాలని ఉంటుంది. మీ అమ్మాయి నాన్న ఫోటో ఎంత మీకు చూసుకోవాలని ఉంటుందో ఆ అబ్బాయి వాళ్ళకు కూడా అలాగే ఉంటుంది కదా. ఎంత కష్టపడి ఇప్పుడు నేను మా ఆయన చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నాము, దీనికి చిన్న గీత పడితేనే ఎక్కడైనా పెచ్చులు లెగిస్తేనే మనకి ఎంత బాధ అవుతుందమ్మా.
అయితది.
వాళ్ళు ఎంత కష్టపడి ఆ ఇల్లు కట్టుకొని ఉంటారు, నిన్ను కోడలుగా తెచ్చుకున్నారు. వాళ్ళ అమ్మకి ఎంత అధికారం ఉందో కోడలుగా మీకు కూడా అంతే అధికారం ఉంటుంది. మీ అమ్మ నాన్న ఫోటో పెట్టుకోండి, కాదని కాదు. కానీ ఆ ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళ భర్త చనిపోతే ఎంత కష్టపడి మీ అత్తగారు పెంచి ఉంటారు. నిజంగా అబ్బాయి అడుగుతుంటే ఆ కామెంట్ చూస్తుంటే నా కళ్ళలో నీళ్ళు వచ్చాయి. మాట్లాడాలి మాట్లాడాలి అని అనుకుంటున్నాను. అది తప్పండి. మనం అమ్మా నాన్న మనల్ని ఎంత బాగా చూసుకుంటున్నారు, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు అంతే కదా. తల్లిదండ్రులు మనం ఎంత గౌరవం ఇస్తామో అత్త మామల్ని కూడా అలాగే చూసుకోవాలి, ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకోవాలి. అంతెందుకు, మా Athamma ఇక్కడే ఉంది కదా, నేను సైడ్కి వెళ్ళి కూడా చెప్పట్లేదు. ఇప్పుడు నాకు మా అత్తమ్మకి, నాకు మా ఆయనకి, నాకు మా ఆడపడుచుకి ఏవైనా గొడవలు వస్తే నేను వెళ్ళి మా అమ్మ నాన్నకి చెప్తే వాళ్ళు వినరు తెలుసా. అదేం పెద్ద ప్రాబ్లం కాదు, అందరికీ ఉండేదే, చిన్న చిన్న గొడవలు అవుతాయి, నువ్వు వెళ్ళి అక్కడే Solve చేసుకోవాలి. అంతేగాని ఇక్కడికి వచ్చి మా అత్త ఇలా అనింది, మా ఆయన ఇలా అన్నాడు, మా ఆడపడుచు ఇలా అనింది అని చెప్పకూడదు. అత్తగారింట్లో ఏవైనా గొడవలు జరిగినా ఏం జరిగినా ఇక్కడికి క్యారీ చేయకూడదు. ఎందుకు అంటే ఇప్పుడు ఈరోజు నేను మా అత్త పోట్లాడుకుంటాం, నేను మా ఆయన పోట్లాడుకుంటాం, బట్ రేపు మళ్ళీ మేము ఒకటే అవుతాం.
అంతే కదా!
కానీ అది మా అమ్మ నాన్నకి అలా ఉండదు, వాళ్ళు మర్చిపోరు దాన్ని.
బయటికి పోతే వాళ్ళ
అది అలాగే వాళ్ళ మైండ్లో క్యారీ అవుతుంటుంది. మా అత్త మీద కోపం వస్తుంది, మా ఆయన మీద కోపం వస్తుంది. నిజానికి నేను Athamma బాగానే ఉంటాం, గొడవ అవుతూనే ఉంటాయి, మర్చిపోతుంటాం. కానీ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లడం వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళిద్దరికి మనమే తక్కువకు అవుతాం.
మనమే ఇన్సెట్ అయితాం కదా!
అండ్
తక్కువ అయిపోతాం. ఇప్పుడు మన తమ్ముళ్ళ ముంగట, అన్నదమ్ముల ముంగట, వచ్చే మరదలో, వదిననో వాళ్ళ ముంగట ఎహే! మీ అత్తగారు ఇట్లా, మీ ఆయన ఇట్లా అని అంటారు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న బాధపడతారు, చూసే వాళ్ళు ఎక్కిరిస్తారు. ఎందుకు? ఏది జరిగినా నాలుగు గోడల మధ్యనే జరగాలి. భార్యాభర్తలు ఏమన్నా అనుకున్నా అత్తకు కూడా తెలియనియద్దు.
తెలియవద్దు. మనము అంటే ఈ మధ్య అమ్మాయిలు ఎట్లా అవుతున్నారంటే ఏదైనా గొడవ జరిగిన వెంటనే అమ్మకి నాన్నకి ఫోన్ చేసి అట్లా చేయకూడదండి.
మీరు మీరు మళ్ళీ చాలా తప్పు. అసలు తల్లిగారికి అన్నదే అసలు పూసు పుల్లంతా కూడా పోనీయొద్దు.
ఇప్పుడు నేను ఒప్పుకుంటా, అమ్మ నాన్నకి చెప్పొచ్చు. ఎట్లా అంటే వీళ్ళు కట్నం కోసం సతాయిస్తున్నారు, నిన్ను సరిగ్గా చూసుకోవట్లేదు, నీకంటూ కరెక్ట్ వాల్యూ ఇవ్వట్లేదు, నిన్ను ఒక మనిషిగా గుర్తించట్లేదు, లేకపోతే జాబ్కి వెళ్ళమని ఫోర్స్ చేస్తున్నారు, నీకు ఫుడ్ పెట్టట్లేదు, అట్లాంటి అంటే ఒక ప్రాబ్లం
అది చాలా మిక్కటానికి వస్తే అప్పుడు తన వల్ల కానప్పుడు
ఫస్ట్ ఫైట్ చేయండి.
ఇది నాకు ఇలా జరుగుతుందమ్మా, నేను ఎంత చెప్పినా వింటలేరు అన్నది వేరుంటుంది. చిన్న చిన్నవి అన్నీ చెప్పుకుంటే మన విలువ ఏముంటుంది?
ఇప్పుడు పప్పులో ఉప్పు ఎక్కువైందని గొడవ చేయడం, చిన్న చిన్న వాటికి చీరలు కొనిలేదు, పాకెట్ మనీ ఇవ్వలేదు, అట్లాంటి వాటికి గొడవ చేస్తే మటుకి అమ్మ నాన్నకు చెప్పకండి. కానీ మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని, మిమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, మిమ్మల్ని బాగా కష్టపెడుతున్నారు, డబ్బులు తీసుకురా అని అడుగుతున్నారు, జాబ్కి వెళ్ళమంటున్నారు, లేకపోతే మీకు వాల్యూ ఇవ్వట్లేదు, ఇంట్లో మొత్తం పని చేస్తున్నారు, అలాంటి టైంలో ఖచ్చితంగా అమ్మ నాన్నకు చెప్పండి, అన్నదమ్ముల సపోర్ట్ తీసుకోండి. అంతేకాని చిన్న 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 గొడవలన్నీ వెళ్ళి అమ్మకి, అన్నయ్యకి, అక్కకి, చెల్లికి చెప్పడం వల్ల అనవసరంగా మన వాల్యూ తగ్గిపోతుంది, అత్తగారి మీద ఉన్న వాల్యూ పోతుంది అనమాట.
తగ్గిపోతుంది, పోతుంది.
అది మా Athamma కూడా చెప్తుంది. ఇప్పుడు మా ఆడపడుచులు కూడా వచ్చి వాళ్ళు చెప్పరు, ఇన్ కేస్ ఏమైనా చెప్పినా కూడా ఏం కాదు, అది 2 రోజులు నువ్వు సైలెంట్గా ఉండు సెట్ అయిపోతుంది అని Athamma చెప్తుంది. కానీ మా అమ్మ నాన్న అయినా సరే హ్యాపీగా ఉన్నప్పుడు అత్త మామతో రా, ఈ ఇల్లు నీకు ఎప్పుడూ ఉంటుంది. అంతేకాని అక్కడ గొడవలైనప్పుడు మటుకి అలిగి అస్సలు అమ్మగారింటికి రావద్దు అని మా మమ్మీ వాళ్ళు అలా అలవాటు చేశారు. ఇప్పుడు ఫస్ట్ పెళ్ళైన తర్వాత అత్తను చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ నీదే, ఫస్ట్ Athamma తర్వాత మేమే అని చెప్పి మమ్మీ వాళ్ళు అలా అలవాటు చేయడం వల్ల ఇటు సైడ్ ఎక్కువ వచ్చేస్తారనమాట. ఎందుకు మీరు ఎప్పుడు
ఒక శాస్త్రం చెప్తా, చెడి చెల్లెలింటికి పోవద్దంట, అలిగి అత్తగారింటికి పోవద్దంట.
అలాగే తల్లిగారింటికి
అదే అత్తగారంటే జనరల్గా చెడి చెల్లెలింటికి పోవద్దు, అలిగి తల్లిగారింటికి పోతే మనకున్నంత విలువ తక్కువ ఇంకెవ్వరికీ ఉండదు.
ఉండదు. అండ్ ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా,
నీళ్ళు తాగినా గంజి తాగినా తినకపోయినా ఏది చేసినా తన ఇంట్లో తనుంటే తనకున్న విలువ ఎవ్వరికీ ఉండదు.
ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ మీరు థింక్ చేయండి, దాన్ని ఎట్లా మేము Solve చేసుకోగలుగుతాం. మీ ఆయన ఏమైనా మిమ్మల్ని పొరపాటున తిట్టాడు అనుకోండి, ఒక 1-2 అవర్స్ సైలెంట్గా ఉండండి. ఆయన కామ్ డౌన్ అయిన తర్వాత ఎందుకు ఇలా తిట్టావు, నా మిస్టేక్ ఏం లేదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు, నాకు ఇది నచ్చలేదు అని చెప్పండి. ఒకటికి 2 సార్లు చెప్పండి, ఫైట్ చేయండి. అప్పుడే ఆ ప్రాబ్లం అక్కడ క్లియర్ అయిపోతుంది. మీ ఆయన ఏదో అన్నాడని ఆయనకి జరిగిన మ్యాటర్ చెప్పకుండా, ఆయనతో అసలు క్లియర్గా డిస్కస్ చేయకుండా చెల్లికి ఫోన్ చేసి, అమ్మకి ఫోన్ చేసి, నాన్నకు ఫోన్ చేసి చెప్పడం వల్ల మీ ఆయన మీద వాళ్ళకి బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. భార్యాభర్తలు రేపు మళ్ళీ మీరు కలిసిపోతారు. సో అట్లా కాకుండా ఫస్ట్ ఎవరితో, అత్తతో ప్రాబ్లం వస్తే అత్తతోనే డిస్కస్ చేయండి. అత్తతో ప్రాబ్లం వస్తే చాలామంది
ఫస్ట్ మనకు మ్యారేజ్ అయ్యిందంటే మన అత్తగారి ఇల్లే మన ఇల్లు, అమ్మగారి ఇల్లు మన ఇల్లు కానే కాదు.
కాదు వెళ్ళాలి, చుట్టూ వాళ్ళ సపోర్ట్ ఉంటుంది.
ఒట్టిగా పోవాలే రావాలి అంతే. ఎక్కువ రోజులు ఉన్నా కానీ ఏంది నీ భర్త వదిలిండా, మీ అత్తగారింట్లో ఏమైంది అని అడుగుతారు. అదే మనం ఒక్క రోజు 2 రోజులు పోయేసి ఓ పాపం చాలా ఇది వాళ్ళ అమ్మగారింటికి కూడా రాదు అని మనల్ని గొప్పగా పొగుడుతారు.
అట్లనే అత్తలు ఆడపడుచులు కూడా ఈ ఇంటికి వచ్చిన అమ్మాయి ఏమైనా చిన్న మిస్టేక్ చేస్తే మీ అమ్మ ఇట్లా పెంచిందా, మీ అక్క ఇట్లా చేసిందా అట్లా అనొద్దు. ఇప్పుడు ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందండి, ఇప్పుడు ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలాగా పెరుగుతారు వాళ్ళు. ఇన్ని 20 సంవత్సరాలు పెరిగి మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంట్లో ఆ అమ్మాయి అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. వాళ్ళ పద్ధతులు వేరే, మన పద్ధతులు వేరే. అడ్జస్ట్ అవ్వడానికి అత్త సపోర్ట్ చేయాలి. ఆ అమ్మాయి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కూర వండుతారు. ఏంది నీ కూర ఇట్లా వండినా, మీ అమ్మ ఇట్లనే వండుతుందా, మీ అమ్మ ఇట్లనే చేస్తుందా అని మటుకి అత్తలు అనకండి. మీ సపోర్ట్ ఇస్తేనే వాళ్ళు కూడా. ఇప్పుడు నాకు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపించదు. మా మమ్మీ చాలా బాగా చూసుకుంటుంది, మా డాడీ చాలా బాగా చూసుకుంటాడు, మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాగా చూసుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళాలని మనసు రాదు. ఎందుకు అంటే ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ లేవు, మా Athamma కూడా నన్ను మంచిగా చూసుకుంటుంది, ఇంకా అక్కడికి వెళ్ళాలని ఎందుకు అనిపిస్తుంది? ఏ ఆడపిల్లకైనా అత్తగారింట్లో అన్నీ మంచిగా ఉండి అందరు మంచిగా చూసుకుంటే అమ్మ వాళ్ళ సైడ్ అసలు మనసు ఎందుకు వెళ్తుంది? వెళ్ళాలి, అమ్మని చూడాలి, నాన్నని చూడాలి, తమ్ముళ్ళని చెల్లెల్ని అందరినీ కరెక్ట్ బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇంట్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అది మీరు Solve చేసుకుంటారా లేదా అని ఫస్ట్ ఫైట్ చేయండి. అది మీ వల్ల అవ్వకపోతే ఇంకా మీకే చాలా ఇబ్బంది అవుతుంది అనుకుంటే కనుక అప్పుడు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అండ్ ఈ Topic స్టార్ట్ చేసింది ఆ ఫొటోస్ ఏదైనా సరే మీరు మీ అత్త మామని ఎప్పుడు మీ అమ్మ నాన్నని ఎలా చూసుకుంటారో వాళ్ళని కూడా అదే దృష్టిలో పెట్టి చూసుకోండి, అప్పుడే బాగుంటుంది. సో సారీ అమ్మా.
అత్తమామని చూసిన తర్వాతనే కదనే తల్లిదండ్రిని చూసేది. సంతోష్ మాత కథలో కూడా ఉంది కదా, అత్తనే ఫస్ట్ అత్త, మామ, తల్లి వీళ్ళ ఫస్ట్ మ్యారేజ్ చేసి వచ్చినప్పుడు మనకు ఆ ఇల్లు కాదు ఇక.
అత్త అత్త అమ్మ అన్నది కాదమ్మా, ఇద్దరు ఆ ఏజ్కున్నప్పుడు ఎవరైనా అమ్మలే కదా.
మనల్ని ఎలగొట్టిన ఆడపిల్ల అంటే ఎలగొట్టినట్టే కదా. మనల్ని పంపించినప్పుడు మనకి ఇదే ఇల్లు. మనం చెప్పడం కూడా పోవాలి, పోవాలి, చూడాలి, మాట్లాడాలి, రావాలి, ఒకరోజు ఉండాలి, మన ఇంటికి మనం రావాలి.
ఒకసారి అమ్మ నాన్న కూడా నమ్మకం వచ్చేసింది అనుకో.
కానీ ఈ ఇంట్లో ఏం జరిగింది అన్నది వాళ్ళకి తెలియదు.
కొంతమంది తల్లిదండ్రులు కూడా అట్లనే ఉన్నారమ్మా.
చెప్తారు.
ఇప్పుడు మీ మీ ఇంట్లో గొడవ అవుతుందా, మీ అత్త ఇట్లా అన్నదా, మీ మామ ఇట్లా అన్నాడా, మీ ఆయన ఇట్లా అన్నాడా, వచ్చేయి మన ఇంటికి వచ్చేయి. అది కరెక్ట్ కాదు.
అది చాలా తప్పు.
ఎందుకు అట్లా అన్నారు, అసలు ఏమై, అసలు ఆ ప్రాబ్లం మీరు వినకండి. ఆ అమ్మాయి క్లియర్ చేసుకుంటుంది. ఫస్ట్ ఛాన్స్ ఇవ్వండి, ఆ అమ్మాయికి థింకింగ్ ఎబిలిటీ ఇవ్వండి. అమ్మ ఫోన్ చేయగానే మీ ఆయన ఎందుకు అలా అన్నాడు, అసలు ఆ డిస్కషన్ ఆపేయండి. నిజంగా కరెక్ట్గా అమ్మాయి సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. సో దాని గురించి డిస్కస్ చేయడానికి ఫస్ట్ భార్యాభర్తల్ని మాట్లాడుకోనివ్వండి. ఏదైనా అత్తతో ప్రాబ్లం వస్తే అత్తతో డిస్కస్ చేస్తే తెలుస్తుంది కదమ్మా.
ప్రాబ్లం అంటే ఏముంటుందమ్మా, కొత్త కొత్తగా వచ్చినప్పుడు కొద్ది రోజులు ఉంటుంది, ప్రతి ఇంట్లో ఉంటుంది. దాన్ని మామూలుగా వీళ్ళన్నా తగ్గాలి, వాళ్ళన్నా తగ్గాలి కొద్ది రోజులు.
ఖచ్చితంగా కోడలు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, అత్త కూడా కొంచెం అడ్జస్ట్ అవుతేనే ఏ సంసారమైనా బాగుంటుందండి.
మరి.
సో ఈ Topic గురించి కొంచెం ఇలా మాట్లాడాలనిపించింది. మీకు ఏమైనా పాయింట్స్ నచ్చకపోతే నాతో డిస్కస్ చేయండి. ఇంకేమైనా దేని గురించి అయినా కావాలంటే మేము మాట్లాడతాం చూడండి. సో అత్త వేరు అమ్మ వేరు కాదు. అక్కడ మనం ఎలా ఉన్నామో ఇక్కడ అలా ఉండాలి అంటే ఇద్దరిని ఈక్వల్గా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. సో అలా ఫొటోస్ ఇద్దరి పెట్టుకోండి, అందరు Family ఒక దగ్గర పెట్టుకోండి. అట్లా ఎందుకు సపరేట్ చేస్తున్నారు? అది కరెక్ట్ కాదు కదా. సరే మరి మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.